తెలంగాణలో సరికొత్త వివాదం రాజుకుంది. జిల్లాల మార్పుపై రాజకీయంగా మాటల మంటలంటుకున్నాయి. అటు జిల్లాలు తగ్గించడంతో పాటు మారుస్తానంటున్నారంటూ విపక్షాలు ఆరోపణలు చేస్తూ ఉండగా అలాంటిదేమీ లేదంటూ కౌంటర్ ఇస్తోంది కాంగ్రెస్. సిద్దిపేట నుండి నారాయణపేట వరకు జిల్లాలను తీసేస్తారంటూ brs అనుమానాలు వ్యక్తం చేస్తోంది. అయితే గతంలో ఇష్టారాజ్యంగా మార్చారని, వాటిని ప్రజల అభిప్రాయాలకు అనుగుణంగా మారుస్తామంటోంది ప్రభుత్వం. రేవంత్ ప్రభుత్వం కొత్త జిల్లాలను రద్దు చేసే ఆలోచన చేస్తోందని, కొత్త జిల్లాలను రద్దు చేస్తే brs తరపున ఉద్యమం తప్పదన్నారు ktr. ప్రజలకు పాలన దగ్గర చేయాల్సింది పోయి వనపర్తి, గద్వాల, నారాయణపేట జిల్లాలను రద్దు చేస్తామనడం పిచ్చి పని అన్నారు ktr.
మరి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తుందో తెలుసా? kcr తప్పు చేసిండు, తాండాలు గ్రామ పంచాయతీలు చేసేది కాకుండే, మహబూబ్ నగర్ జిల్లాను 5 ముక్కలు చేసేది కాకుండే, అందుకే వనపర్తి రద్దు చేస్తాం, నారాయణపేట రద్దు చేస్తాం, అట్లాగే గద్వాల జిల్లా కూడా రద్దు చేస్తామని చెప్పి నిన్నగాక మొన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెవెన్యూ మంత్రి గారు ప్రకటిస్తా ఉన్నాడు. శాస్త్రీయంగా చేయలేదు, వీటన్నిటిని తీసేస్తామంటున్నాడు. మరి తీసేస్తే నారాయణపేట లూకుంటారా, గద్వాలో లూకుంటారా, వనపర్తిలో లూకుంటారా? ఆలోచించండి. కలెక్టర్లను మీ గడప దగ్గర తీసుకొచ్చి kcr కూర్చోబెడితే కాదు కాదు ఇవన్నీ ఎత్తేస్తాం అని చెప్పి అలా revanth reddy మాట్లాడుతుంటే చూస్తా ఊరుకుందామా? ఆలోచన చేయండి. నేను revanth reddy ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా, మీరు గద్వాల జిల్లా ముట్టినా, వనపర్తి జిల్లా ముట్టినా, నారాయణపేట జిల్లా ముట్టినా అక్కడ అగ్గి ఉట్టిచ్చే బాధ్యత brs తీసుకుంటది. అక్కడే ఉద్యమాలకు కూడా శ్రీకారం చుడతామని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నా. పిచ్చి పిచ్చి పొరపాట్లు చేయకండి.
ప్రభుత్వం సిద్దిపేట జిల్లా తీసేస్తామని అంటోందని, సిద్దిపేట జిల్లా రద్దు చేస్తే ఊరుకునేది లేదని ఉద్యమం తప్పదంటున్నారు మాజీ మంత్రి హరీష్ రావు.
తీసేస్తా అంటుండు, ఊకోవాలన్నా నేను కొట్టాలన్నా వద్దా? నా మీద కోపం ఎందుకు నీకు? నేనేమడిగినా? మా అవ్వ తాత 4000 ఎప్పుడు ఇస్తావు? మా అక్క చెల్లెల మహాలక్ష్మి 2500 ఎప్పుడు ఇస్తావు? 2 ఏళ్ళు అయిపోయారా నాయన, ఏడాదిని ఇస్తాను, దాని సంగతి ఏంది, నా పిల్లల నౌకర్లు ఏంది అని గట్టిగా అడుగుతున్నా. ఈ అడుగుడు తప్ప ఇక అడుగుతున్నా అని నా మీద కేసులు పెడుతుండు, నా ఎంబడబడుతుండు. పడు, నువ్వు ఎంత పడ్డా ఇంకా గట్టి కొట్లాడతా, ఇంకా మొండి కొట్లాడతా.
జిల్లాల విభజనపై రిటైర్డ్ జడ్జ్, మాజీ అధికారులతో కమిటీ ఏర్పాటు చేస్తామన్నారు సీఎం revanth reddy. గతంలో అర్థం పర్థం లేకుండా జిల్లాల విభజన చేశారని, జిల్లాల విభజనను శాస్త్రీయంగా చేస్తామన్నారు. వచ్చిన అభ్యంతరాలను 6 నెలల్లోగా అన్ని పరిష్కరిస్తామని చెప్తున్నారు.
మండలాలు, రెవెన్యూ డివిజన్లు, జిల్లాలు ఆయన చేసిపోయిండు. ఇప్పుడు జిల్లా ఒక నియోజకవర్గం ఉంది, ఒక జిల్లా 14 నియోజకవర్గాలు ఉన్నాయి. రకరకాలుగా ఇర్రేషనల్గా చేసిండు. నిన్న మొన్న అందరూ చర్చలు విజ్ఞప్తులు చేస్తారు, మా కొన్ని మండలాలు తీసి అన్లేయండి, కొన్ని మండలాలు తీసి ఇన్లేయండి అని. లేకపోతే వరంగల్ అయితే వరంగల్ హన్మకొండ, మాది ఒకటే సిటీ, 2 జిల్లాలు చేసిరు, మొత్తం మా ఉనికి మనుగడనే పోయింది, దాన్ని మొత్తం కలిపి ఒకటే జిల్లా చేయండి అని ఇట్లా రకరకాల డిమాండ్లు వస్తున్నాయి. మళ్ళీ పొలిటికల్ డెసిషన్స్ తీసుకుంటే న్యాయం జరగదు, సరైన విధంగా విభజన జరగదు. తొందరలోనే ఒక retired high court or supreme court జడ్జితో పాటు ఆఫీసర్స్ను, రెవెన్యూ ఇతర శాఖలలో పనిచేసిన అధికారులతోని మనం ఒక కమిటీ వేసుకుందాం. నియోజకవర్గాల పునర్విభజన అంటే నియోజకవర్గాల పునర్విభజన ఎట్లయితే గతంలో చేసినప్పుడు ఒక కమిషన్ వేసి ఆ కమిషన్ ద్వారా పబ్లిక్ హియరింగ్ చేసి వివిధ ప్రాంతాల పర్యటన చేసి ఎట్లయితే సమాచారాన్ని సేకరించి చేసిండ్రో, ఈరోజు మండలాలు కానీ, రెవెన్యూ డివిజన్లు కానీ, జిల్లాలు కానీ వీటిని తగ్గించడం అనను, పెంచడం అనను, వీటిని రేషనలైజ్ చేయడం అంటే వీటిని ఏ రకంగా చేయాలా, జిల్లాల మండలంలో ఎంత జనాభా ఉండాలి, రెవెన్యూ డివిజన్లో ఎంత జనాభా ఉండాలి, జిల్లాలో ఎంత జనాభా ఉండాలి అనేది ఒక ప్రాతిపదిక చేసుకోవాలి. ఒక దగ్గర 3 లక్షలు ఉండి ఒక దగ్గర కోటి ఉండ్రు అనుకో, దీన్ని ఏ రకంగా మనము పరిపాలన చేయగలుగుతాం? ఇట్లాంటి సమస్యలు మా దృష్టికి వచ్చినాయి. తొందరలోనే దీనికి సంబంధించి రేపు బడ్జెట్ సమావేశాలలో పూర్తి స్థాయిలో చర్చ చేస్తాము. చేసి ఒక retired high court or supreme court judge నేతృత్వంలో ఒక కమిషన్ అపాయింట్ చేస్తాం. ఒక 6 నెలల అన్ని ప్రాంతాలు పర్యటన చేసి ప్రజల డిమాండ్స్ తీసుకొని ఫస్ట్ మండలాలు రేషనలైజ్ కావాలి. ఇవాళ ఒక మండలం 1,50,000 జనాభా ఉంటే ఒక మండలం 4,000, 3-4 గ్రామాలు కలిసి కూడా మండలం చేసిపోయారు గతంలో. ఓ లీడర్ నచ్చితే ఆ లీడర్ ఊరినే దాని చుట్టూతో 2 ఎంపీటీసీలు కలిపి 3 కలిపి ఒక మండలం చేసింది. నేను అంతకుముందు ఎంపీగా ఉంటే మల్కాజ్గిరి పార్లమెంట్లో జిల్లా పరిషత్ మీటింగ్కి పోయినా.
ఆల్రెడీ తెలంగాణలో నెలకొన్న ఈ సరికొత్త వివాదానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తో మా ప్రతినిధులు సిద్ధంగా ఉన్నారు. ముందుగా చీఫ్ రిపోర్టర్ రాకేష్ అండ్ అలాగే సీనియర్ కరెస్పాండెంట్ ప్రభాకర్ ఉన్నారు. రాకేష్ దగ్గరికి వెళ్దాం. సో రాకేష్, జిల్లాల్ని రద్దు చేస్తే ఉద్యమం తప్పదు అంటూ brs ఆల్రెడీ హెచ్చరిస్తూ ఉంది. సో brs దగ్గర ఉన్న యాక్షన్ ప్లాన్ ఏంటి? డెఫినెట్ గా ఒక కమిటీని అయితే వేస్తాము అని స్వయంగా సీఎంఏ చెప్తూ ఉన్నారు. రేపు మాపు ఆ కమిటీని కూడా వేసిన తరువాత ఖచ్చితంగా ఒక రూపురేఖలు అయితే మారబోతున్నాయని అర్థమవుతోంది. సో what next, BRS ఏం చేయబోతోంది?
brs దగ్గర కొంత సమాచారం ఉంది. గతంలో ప్రభుత్వం చేసినటువంటి ఎక్సర్సైజ్ ఏంటి, అప్పుడున్న జనాభా ప్రాతిపదికన ఏంటి, ఎందుకు జిల్లాలు ఏర్పాటు చేయాల్సి వచ్చింది, కొత్త జిల్లాల డిమాండ్లు ఎక్కడెక్కడి నుంచి వచ్చాయి, ఎందుకని ఆ కొత్త జిల్లాల హెడ్ క్వార్టర్స్ని కొన్నింటిని మార్చాల్సి వస్తుంది, వీటన్నిటి దగ్గర కొంత వాళ్ళకు ఆలోచన ఉంది, వాళ్ళకు దానికి సంబంధించిన సమాచారం ఉంది. అలాగే ప్రభుత్వం ఏ విధంగా ముందుకు పోబోతుంది, కొంత లీక్స్ అయితే వస్తున్నాయి. 17 జిల్లాలుగా రూపొందనుంది. ఎక్కడైతే పార్లమెంట్లు ఉన్నాయో పార్లమెంట్లు ప్రాతిపదికగా జిల్లాలు చేయబోతున్నాం, చిన్న చిన్న జిల్లాలు ఉన్నాయి వాటిని రద్దు చేయబోతున్నాం. బలవంతంగా ఏర్పాటు చేసినటువంటి జిల్లాలు సిరిసిల్ల అనుకోవచ్చు, లేకపోతే వనపర్తి అనుకోవచ్చు, ఇవన్నీ కూడా లాస్ట్ మినిట్లో తెరపైకి వచ్చినటువంటి జిల్లాలు brs ప్రభుత్వం, వీటిని కూడా డిలీట్ చేస్తాము, కొత్త జిల్లాలను ఏర్పాటు చేస్తామంటూ ప్రభుత్వం చెప్తుంది. కానీ brs చెప్తున్న వర్షన్ మాత్రం ఏదో ఒకటి జిల్లాలు అయితే ఏర్పాటు అయ్యాయి, జిల్లా హెడ్ క్వార్టర్స్ వచ్చేసాయి, అన్ని డిస్టిక్ హెడ్ క్వార్టర్స్కి కూడా జిల్లా కార్యాలయాలతో సహా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా ఏర్పాటు చేశాము. దాంతో పాటుగా ప్రజలు కూడా కొంత ఇన్వెస్ట్ చేసి ఆ జిల్లా హెడ్ క్వార్టర్స్ చుట్టూ కూడా కొంత నివాస సముదాయాలు అనుకోవచ్చు, లేకపోతే రియల్ ఎస్టేట్ బిజినెస్ అనుకోవచ్చు, కమర్షియల్గా కొంత సిటీ డెవలప్మెంట్ చేయడము, ఇలా రకరకాలుగా దాని మీద డిపెండ్ అయి ఉన్నారు. కొన్ని ఆశలు పెట్టుకున్నారు, ఇది డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ ఇక్కడ మేము ఇన్వెస్ట్ చేస్తున్నాం, లేకపోతే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ మాకు దగ్గరగా ఉంది, పరిపాలనా సౌలభ్యం ఉంది, మాకు నియర్ బై ఉంది, ఇలా రకరకాలుగా వాళ్ళు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయినారు మెంటల్గా. ఇప్పుడు దాన్ని డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ నుంచి తీసేస్తే ఖచ్చితంగా ఆందోళన తప్పదు, దాని వెనకాల brs ఉంటుంది, బీఆర్ఎస్ఏ ముందుండి ఉద్యమాన్ని ప్రారంభిస్తుంది అని చెప్తున్నారు. సిద్దిపేటను తీసేస్తామంటున్నారు. సిద్దిపేట జిల్లా అనేది గత 30 ఏళ్ళుగా ఉన్నటువంటి డిమాండ్. జనగామను తీసేస్తామంటున్నారు, జనగామ కూడా 25-30 ఏళ్ళ నుంచి ఉన్నటువంటి డిమాండ్. దీంతో పాటు కొత్తగా brs నేతృత్వంలోనే మాజీ మంత్రి తలసాని ఆధ్వర్యంలో సికింద్రాబాద్ కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి, అవసరమైతే సికింద్రాబాద్ను కూడా ఒక జిల్లాగా రూపొందించాలి, జిల్లాగా ఏర్పాటు చేయాలన్న కొత్త డిమాండ్ ఉంది. దాంతోపాటు రాష్ట్రంలో సికింద్రాబాద్ మినహా కొత్త డిమాండ్లు అయితే పెద్దగా కనిపించట్లేదు, కానీ సికింద్రాబాద్ కొత్తగా కనిపిస్తుంది. పాత జిల్లాలను తీసేస్తే ఖచ్చితంగా ఉద్యమం చేస్తాము, ఇది మాకు కలిసి వచ్చే అంశంగా రాజకీయంగా కూడా కలిసి వస్తుందంటూ brs భావిస్తుంది. 33 జిల్లాలకి పెంచినప్పుడు కొంత పరిపాలనకు సంబంధించినటువంటి డీసెంట్రలైజేషన్ జరిగింది. కొత్తగా వచ్చినటువంటి కలెక్టర్లు, కొత్తగా వచ్చినటువంటి ఆర్డీఓలు, కొత్తగా వచ్చినటువంటి రెవెన్యూ డివిజన్ల వల్ల చాలా రకాల స్కీమ్ల ఇంప్లిమెంటేషన్ అనేది చాలా ఈజీగా జరిగింది, ప్రజలకు అందుబాటులోకి వచ్చింది. అర్జీలు పెట్టుకోవడానికో, లేకపోతే మండల హెడ్ క్వార్టర్స్ నుంచి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్కి జర్నీ చేసే వాళ్ళు, లేకపోతే అక్కడ నుంచి సమస్యలు చెప్పుకోవడానికి వచ్చే వాళ్ళ సంఖ్య ఇలా పెరిగింది. కొన్ని కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అయితే అక్కడ ఉన్నాయి. కొత్త జిల్లాలు ఏర్పాటు చేస్తే మళ్ళీ
రాకేష్, ఈ జిల్లాల జోలికి వస్తే అగ్గి పుడుతుందని ktr ఒకవైపు చెప్తూ ఉన్నారు, ఉద్యమాలు తప్పవని హరీష్ రావు అంటున్నారు. అటు సీఎం ఏమో 4-5 మండలాలతో జిల్లాలు చేశారు, వాటిపైనే కాంగ్రెస్ దృష్టి పెట్టినట్టుగా తెలుస్తోంది. సో వాటిపైనే brs పోరాటమా? పర్టికులర్ గా దాని మీదే brs పోరాటమా?
brs పర్టికులర్గా ఒక విషయం అయితే చెప్తుంది, పాత జిల్లాలను ముట్టుకుంటే ఊరుకునేది లేదు. brs హయాంలో ఏర్పాటు చేసినటువంటి 33 జిల్లాలకు 33 జిల్లాలు ఉండాల్సిందే. ఆ 33 జిల్లాలు మార్చినా, 33 జిల్లాల పేర్లు మార్చినా, ఆ 33 జిల్లాల హెడ్ క్వార్టర్స్ మార్చినా ఖచ్చితంగా ఆందోళన తీవ్రతరం అవుతుంది. brs కూడా ఆలోచిస్తుంది, ఒకవేళ ప్రభుత్వం కమిటీ వేస్తే ప్యారలల్గా ఒక కోఆర్డినేషన్ కమిటీ brs వైపు నుంచి కూడా వేస్తారు. ఎందుకంటే ఏ ఏ జిల్లాలను అయితే డిస్టర్బ్ చేయబోతున్నారో, ఏ జిల్లాలో ఆందోళన స్టార్ట్ అవుతాయి, ఏ జిల్లాల్లో ఎలాంటి ప్రజాభిప్రాయం ఉంది, ఎలా ప్రజలు అనుకుంటున్నారు, వీటన్నిటిని కూడా సమీకరించుకునేందుకు ఏదైతే ఆందోళన ఉంటుందో ఆందోళనను తీవ్రతరం చేసేందుకు వీటన్నిటికి సంబంధించి ఒక కోఆర్డినేషన్ కమిటీని brs కూడా వేయబోతుంది. ప్రభుత్వం తీసుకునేటువంటి యాక్షన్ బట్టి brs ప్రతిపక్ష పార్టీ రియాక్షన్ కూడా ఉండబోతుంది.
రైట్ రాకేష్, సో ప్రభాకర్ దగ్గరికి వెళ్దాం. ప్రభాకర్, ఖచ్చితంగా ఒక కమిటీ అయితే వేస్తాము అని చెప్తూ ఉన్నారు. జిల్లాల విభజన అన్నది అశాస్త్రీయంగా జరిగింది అని చెప్తూ ఉండే, శాస్త్రీయంగా దాన్ని సెటరైట్ చేయడానికి, అంటే పెంచడమో తగ్గించడమో కాదు, ఇక్కడ సెటరైట్ చేసే ఉద్దేశంతోనే ఇలా జిల్లాల విభజన గురించి మాట్లాడుతున్నాము అని అంటున్నారు. ఎలా ఉండొచ్చు, ఏ ఏ జిల్లాలు ఇక్కడ రద్దవుతాయి, అసలు ఏం జరుగుతోంది, ఎప్పుడు ఈ కమిటీ ఏర్పాటు అవుతుంది?
మొన్న అసెంబ్లీలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి జిల్లాల పునర్విభజన పైన మాట్లాడిన తర్వాత ఈ ఇష్యూ అంతా తెరపైకి వచ్చింది. ప్రస్తుతం రాష్ట్రంలో దాదాపుగా 33 జిల్లాలు, 74 రెవెన్యూ డివిజన్లు, 612 మండలాలు ఉన్నాయి. ఇంతకుముందు సీఎం మాట్లాడిన దాని ప్రకారం 2016 కంటే ముందు 10 జిల్లాలు మాత్రమే ఉన్నాయి, 48 రెవెన్యూ డివిజన్లు ఉన్నాయి, 466 మండలాలు ఉన్నాయి. సో ఇప్పుడు వాటన్నింటిని తర్వాత 2020-21లో ములుగు అట్లాగే నారాయణపేట జిల్లాలను ఏర్పాటు చేశారు. సో ఇదంతా కూడా శాస్త్రీయంగా జరగలేదు, చాలా సమస్యలు ఉన్నాయి అనేది ప్రభుత్వానికి వచ్చిన వినతుల ద్వారా, అంటే ప్రభుత్వం ఏదైతే విజ్ఞప్తులను స్వీకరించిందో దానిలో చాలా వరకు ఇష్యూస్ అన్నీ కూడా ఇవే వచ్చాయి. సో ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం ఒక కీలకమైన నిర్ణయాన్ని తీసుకుంది. ఒక జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేసి సుప్రీంకోర్టు కానీ హైకోర్టు రిటైర్డ్ జడ్జితో ఒక జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేసి ఏ ఏ జిల్లాల్లో ప్రాబ్లమెటిక్గా ఉన్నాయి, అది జియాలజికల్గా జాగ్రఫీ పరంగా ఎక్కడెక్కడ సరిహద్దు సమస్యలు ఉన్నాయి, ఎక్కడెక్కడ టెక్నికల్ సమస్యలు ఉన్నాయి. ప్రధానంగా ప్రభుత్వానికి కొన్ని ఉదాహరణలు ఉన్నాయి. ఇప్పుడు కొడంగల్ చూసుకుంటే ముఖ్యమంత్రి నియోజకవర్గం కొడంగల్ కొంత పార్ట్ అది వికారాబాద్ జిల్లాలో ఉంటుంది, కొన్ని మండలాలు నారాయణపేట జిల్లాలో ఉంటాయి. సో ఇట్లాంటి దగ్గర చాలా వరకు సమస్యలు ఎదురవుతున్నాయి. అట్లాగే జనగామ జిల్లాకు సంబంధించి చేరియా లాంటి మండలం అది సిద్దిపేట జిల్లాలో ఉంటుంది, పోలీస్ సబ్ డివిజన్ వచ్చేసి హుస్నాబాద్ ఉంటుంది, అగ్రికల్చర్ అట్లాగే ఎడ్యుకేషన్ ఆఫీసులో వచ్చేసి గజ్వేల్లో ఉంటాయి, పార్లమెంట్ వచ్చేసి భువనగిరిలో ఉంటుంది. సో ఈ మొత్తం ఇట్లాంటి కన్ఫ్యూజన్ ఉన్న చోట్ల వీటన్నిటిని కొంత శాస్త్రీయంగా మళ్ళీ రేషనలైజ్ చేయాలి అనే అంశాన్ని ప్రభుత్వం పరిశీలిస్తుంది. ఒకటే పార్లమెంట్లో జిల్లా మొత్తం వచ్చేలాగానా, లేకపోతే ఒక revenue division, police sub division, అట్లాగే ఇంకా కొన్ని గవర్నమెంట్ సెక్టార్ ఆఫీసులన్నీ కలిపి ఒక క్లస్టర్గా ఉండే విధంగా ఏర్పాటు చేయాలనేది ప్రభుత్వం భావిస్తుంది. కాకపోతే ఇదంతా ఈజీ కూడా కాకపోవచ్చు అనే వాదన ఉంది. ఎందుకంటే ప్రభుత్వం ఇప్పుడు చెప్తున్న కమిషన్ వేసిన తర్వాత పూర్తి స్థాయిలో అధికారులు ఈ మొత్తాన్ని పరిశీలించిన తర్వాత పాసిబిలిటీస్ అన్నింటినీ కూడా కంప్లీట్గా తీసుకున్న తర్వాత ఏ రకంగా చేస్తారనేది అయితే చూడాల్సింది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రత్యేక అనుమతి అవసరం ఉంటుంది. సెన్సస్ పూర్తయ్యేంత వరకు జిల్లాల విభజనపై, జిల్లాల పునర్విభజనపై ఎలాంటి వీళ్ళు వీళ్ళు ఇంటర్ఫేర్ అవ్వడానికి వీళ్ళే. దాంతో పాటుగా సర్వే ఆఫ్ ఇండియా, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన రైల్వే, ఇట్లాంటి వాటి ఎన్ఓసీలు అవసరం ఉంటుంది జిల్లాల పునర్విభజన సందర్భంగా. సో ఈ అంశాలను ప్రభుత్వం చాలా కీలకంగా భావిస్తుంది. దానికోసమనే ఇప్పటికిప్పుడు జరిగేది ఏమీ లేదు. కేవలం brs ప్రొవోక్ చేయడానికి మాత్రమే ఇలాంటి స్టేట్మెంట్స్ ఇస్తుంది. పునర్విభజన రేషనలైజేషన్ అవసరం, కాకపోతే దాన్ని టెక్నికల్గా చేస్తాం, మేము ఏ జిల్లాను తీసేయడం ఉద్దేశం కాదు, ఏ జిల్లాకు మేము పేరు పెట్టేయలేదు, ఏ జిల్లాను తీసివేయట్లేదు అనేది సీఎం revanth reddy చెప్తున్నారు. సో మొత్తానికైతే ప్రభుత్వం ఒక క్లారిటీగా ఒక కమిషన్ వేసిన తర్వాత ఆ రిపోర్ట్ని తీసుకున్న తర్వాతనే దీనిపైన ముందుకెళ్ళడానికి అయితే రెడీ అవుతుంది.
రైట్ ప్రభాకర్, చూద్దాం ఏం జరుగుతుందో. తెలంగాణలో అయితే ఇప్పుడు ఇదొక సరికొత్త వివాదం అనుకోవాలి. జిల్లాల మార్పుపై రాజకీయంగా మాటల మంటలైతే పీక్స్ కు వెళుతూ ఉన్నాయి. అటు జిల్లాలు తగ్గించడంతో పాటు మారుస్తామంటున్నారని విపక్షాల ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అలాంటిదేమీ లేదంటూ కౌంటర్ అటాక్ దిగుతోంది కాంగ్రెస్ కూడా. ఇక సిద్దిపేట నుండి నారాయణపేట వరకు జిల్లాలను తీసేస్తారంటూ brs అనుమానాలు వ్యక్తం చేస్తోంది. అయితే గతంలో ఇష్టారాజ్యంగా మార్చారని, వాటిని ప్రజల అభిప్రాయాలకు అనుగుణంగా మారుస్తామని ప్రభుత్వం చెప్తోంది. రేవంత్ ప్రభుత్వం కొత్త జిల్లాలను రద్దు చేసే ఆలోచన చేస్తోందని, కొత్త జిల్లాలను రద్దు చేస్తే brs తరపున ఉద్యమం తప్పదన్నారు ktr. ప్రజలకు పాలన దగ్గర చేయాల్సింది పోయి వనపర్తి, గద్వాల, నారాయణపేట జిల్లాలను రద్దు చేస్తామనడం పిచ్చి పని అన్నారు ktr.
మరి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తుందో తెలుసా? kcr తప్పు చేసిండు, తాండాలు గ్రామ పంచాయతీలు చేసేది కాకుండే, మహబూబ్ నగర్ జిల్లాను 5 ముక్కలు చేసేది కాకుండే, అందుకే వనపర్తి రద్దు చేస్తాం, నారాయణపేట రద్దు చేస్తాం, అట్లాగే గద్వాల జిల్లా కూడా రద్దు చేస్తామని చెప్పి నిన్నగాక మొన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెవెన్యూ మంత్రి గారు ప్రకటిస్తా ఉన్నాడు. శాస్త్రీయంగా చేయలేదు, వీటన్నిటిని తీసేస్తామంటున్నాడు. మరి తీసేస్తే నారాయణపేట లూకుంటారా, గద్వాలో లూకుంటారా, వనపర్తిలో లూకుంటారా? ఆలోచించండి. కలెక్టర్లను మీ గడప దగ్గర తీసుకొచ్చి kcr కూర్చోబెడితే కాదు కాదు ఇవన్నీ ఎత్తేస్తాం అని చెప్పి అలా revanth reddy మాట్లాడుతుంటే చూస్తా ఊరుకుందామా? ఆలోచన చేయండి. నేను revanth reddy ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా, మీరు గద్వాల జిల్లా ముట్టినా, వనపర్తి జిల్లా ముట్టినా, నారాయణపేట జిల్లా ముట్టినా అక్కడ అగ్గి ఉట్టిచ్చే బాధ్యత brs తీసుకుంటది. అక్కడే ఉద్యమాలకు కూడా శ్రీకారం చుడతామని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నా. పిచ్చి పిచ్చి పొరపాట్లు చేయకండి.
ప్రభుత్వం సిద్దిపేట జిల్లా తీసేస్తామని అంటోందని, సిద్దిపేట జిల్లా రద్దు చేస్తే ఊరుకునేది లేదని, ఉద్యమం తప్పదని అంటున్నారు మాజీ మంత్రి హరీష్ రావు.
ఇప్పుడు వాడు జిల్లా తీసేస్తా అంటుండు, ఊకోవాలన్నా నేను కొట్టాలన్నా వద్దా? నా మీద కోపం ఎందుకు నీకు? నేనేమడిగినా? మా అవ్వ తాత 4000 ఎప్పుడు ఇస్తావు, మా అక్క చెల్లెల మహాలక్ష్మి 2500 ఎప్పుడు ఇస్తావు, 2 ఏళ్ళు అయిపోయారా నాయన, ఏడాదిని ఇస్తాను, దాని సంగతి ఏంది, నా పిల్లల నౌకర్లేంది అని గట్టిగా అడుగుతున్నా. ఈ అడుగుడు తప్ప ఇక అడుగుతున్నా అని నా మీద కేసులు పెడుతుండు, నా ఎంబడబడుతుండు. పడు, నువ్వు ఎంత పడ్డా ఇంకా గట్టి కొట్లాడతా, ఇంకా మొండి కొట్లాడతా.
జిల్లాల విభజనపై రిటైర్డ్ జడ్జ్, మాజీ అధికారులతో కమిటీ ఏర్పాటు చేస్తామన్నారు సీఎం revanth reddy. గతంలో అర్థం పర్థం లేకుండా జిల్లాల విభజన చేశారని, జిల్లాల విభజనను శాస్త్రీయంగా చేస్తామన్నారు. వచ్చిన అభ్యంతరాలను 6 నెలల్లోగా అన్ని పరిష్కరిస్తామని చెప్పారు.
మండలాలు, రెవెన్యూ డివిజన్లు, జిల్లాలు ఆయన చేసిపోయిండు. ఇప్పుడు జిల్లా ఒక నియోజకవర్గం ఉంది, ఒక జిల్లా 14 నియోజకవర్గాలు ఉన్నాయి. రకరకాలుగా ఇర్రేషనల్గా చేసిండు. నిన్న మొన్న అందరూ చర్చలు విజ్ఞప్తులు చేస్తారు, మా కొన్ని మండలాలు తీసి అన్లేయండి, కొన్ని మండలాలు తీసి ఇన్లేయండి అని. లేకపోతే వరంగల్ అయితే వరంగల్ హన్మకొండ, మాది ఒకటే సిటీ, 2 జిల్లాలు చేసిరు, మొత్తం మా ఉనికి మనుగడనే పోయింది, దాన్ని మొత్తం కలిపి ఒకటే జిల్లా చేయండి అని ఇట్లా రకరకాల డిమాండ్లు వస్తున్నాయి. మళ్ళీ పొలిటికల్ డెసిషన్స్ తీసుకుంటే న్యాయం జరగదు, సరైన విధంగా విభజన జరగదు. తొందరలోనే ఒక retired high court or supreme court జడ్జితో పాటు ఆఫీసర్స్ను, రెవెన్యూ ఇతర శాఖలలో పనిచేసిన అధికారులతోని మనం ఒక కమిటీ వేసుకుందాం. నియోజకవర్గాల పునర్విభజన అంటే నియోజకవర్గాల పునర్విభజన ఎట్లయితే గతంలో చేసినప్పుడు ఒక కమిషన్ వేసి ఆ కమిషన్ ద్వారా పబ్లిక్ హియరింగ్ చేసి వివిధ ప్రాంతాల పర్యటన చేసి ఎట్లయితే సమాచారాన్ని సేకరించి చేసిండ్రో, ఈరోజు మండలాలు కానీ, రెవెన్యూ డివిజన్లు కానీ, జిల్లాలు కానీ వీటిని తగ్గించడం అనను, పెంచడం అనను, వీటిని రేషనలైజ్ చేయడం అంటే వీటిని ఏ రకంగా చేయాలా, జిల్లాల మండలంలో ఎంత జనాభా ఉండాలి, రెవెన్యూ డివిజన్లో ఎంత జనాభా ఉండాలి, జిల్లాలో ఎంత జనాభా ఉండాలి అనేది ఒక ప్రాతిపదిక చేసుకోవాలి. ఒక దగ్గర 3 లక్షలు ఉండి ఒక దగ్గర కోటి ఉండరు అనుకో, దీన్ని ఏ రకంగా మనము పరిపాలన చేయగలుగుతాం? ఇట్లాంటి సమస్యలు మా దృష్టికి వచ్చినాయి. తొందరలోనే దీనికి సంబంధించి రేపు బడ్జెట్ సమావేశాలలో పూర్తి స్థాయిలో చర్చ చేస్తాము. చేసి ఒక retired high court or supreme court judge నేతృత్వంలో ఒక కమిషన్ అపాయింట్ చేస్తాం. ఒక 6 నెలల అన్ని ప్రాంతాలు పర్యటన చేసి ప్రజల డిమాండ్స్ తీసుకొని ఫస్ట్ మండలాలు రేషనలైజ్ కావాలి. ఇవాళ ఒక మండలం 1,50,000 జనాభా ఉంటే ఒక మండలం 4,000, 3-4 గ్రామాలు కలిసి కూడా మండలం చేసిపోయారు గతంలో. ఓ లీడర్ నచ్చితే ఆ లీడర్ ఊరినే దాని చుట్టూతో 2 ఎంపీటీసీలు కలిపి 3 కలిపి ఒక మండలం చేసింది. నేను అంతకుముందు ఎంపీగా ఉంటే మల్కాజ్గిరి పార్లమెంట్లో జిల్లా పరిషత్ మీటింగ్కి పోయినా.